మన దృష్టి అప్పుడు ఎట్లా ఉంటుంది? ఏంది వీళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు ఇట్లా ఉన్నారు, వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు, నన్ను ఎందుకు హింసిస్తున్నారు, నేనంటే ఎందుకు ఇలా, ఇలా రకరకాలుగా ఉంటుంది. కానీ ఒకటి మాత్రము ఎక్కువ మంది మనుషులు చూడలేకపోతూ ఉంటారు. ఈ మనుషులు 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 ఈ పరిస్థితులు, ఈ యొక్క కష్టాలు, ఈ యొక్క ఇరుకులు, ఈ యొక్క శోధలు, ఇవి వీటి వీటి ఇవి రాగానే ఇవి ఎవరిని బట్టి వచ్చినాయి, ఏ వచ్చినాయి అన్న దృష్టితోనే మనిషి నింపబడి నలిగిపోతూ ఉంటాడు. కానీ ఇక్కడ మనకు ఒక దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. అంటే బయట వాళ్ళకు ఒక దేవుడు ఉన్నాడు, మనకు ఒక దేవుడు ఉన్నాడు అని కాదు. ఒకే దేవుడు ఉన్నాడు, ఆయన మన పక్షమున ఉన్నాడు, ఆయన మన కాపరిగా ఉన్నాడు, ఆయన మన భద్రత. ఆయన వాగ్దానం చేశాడు, నేను నీ పక్షమున ఉండగా నీకు విరోధి ఎవడు? హల్లెలూయా. ఈ ధైర్యంతోనే దేవుడు ఏమన్నాడు తెలుసా? నీ శత్రువులు ఎదుట నేను నీకు భోజనమును సిద్ధం చేస్తా. శత్రువులు ఎదుట భోజనమా? శత్రువులు ఎదుట నిలబడాలంటేనే కొంతమందికి కంపరం వేస్తుంది, కొంతమందికి గడగడ అంటుంది, అవునా కదా? సో శత్రువు అన్నది మనకు జీర్ణం కానిది. కానీ దేవుడు ఏమంటూ ఉన్నాడు? నీ శత్రువుతో అయినా నేను నీకు సంధి చేయిస్తాను, సమాధానపరుస్తాను, నీకు భోజనాన్ని సిద్ధం చేస్తాను. హల్లెలూయా. ఆ విధముగా మన దావీదు కూడా ఇవన్నీ ఉన్నా కూడా దేవుడు నా పక్షం ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకున్నాడు. లేకపోయింటే దావీదు కూడా ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయేవాడు. దావీదు గురించి మనం చరిత్రలో, పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో ఎక్కడైనా సరే దావీదు గురించి, ఆయన యొక్క ప్రవచనాల గురించి, ఆయన యొక్క సంగీతం గురించి, ఆయన యొక్క ఆరాధన గురించి మనం చూసేవారం కాదు. దేవుడు మనకి ఈరోజు ఏం నేర్పిస్తూ ఉన్నాడు అంటే, దేవుడు ఎప్పుడు కూడా మనకు మేలు చేయువాడుగా, మన జీవితంలో కార్యములు చేయువాడుగా, మన పక్షమున ఉన్న దేవుడుగా, ఆయన ప్రపంచమంతా ఎలా ఉన్నా సరే నువ్వు వరి అవ్వద్దు, నేను నీ పక్షమున ఉన్నాను, నీకు విరోధి ఎవడు? నీకు విరోధముగా ఒకవేళ వస్తారేమో దాన్ని బట్టే రిజల్ట్ లేదు అంటున్నాడు దేవుడు. శత్రువులు వచ్చినంత మాత్రాన నీవేమో అయిపోతావు అని నువ్వు అనుకోకూడదు. అలాగే శత్రువులు వచ్చినంత మాత్రాన నీకు అపజయమే అని నీవు అనుకోకూడదు. ఈ లోకంలో ఉన్నావు కాబట్టి వాళ్ళు వస్తారు, ఈ లోకంలో ఉన్నావు కాబట్టి సాతాను నీ మీద దాడి చేస్తాడు, నిన్ను వేధించడము, హింసించడము ఏదో ఒకటి చేస్తారు. కానీ నీవు వాటిని పట్టించుకోవద్దు, ఎండ్ రిజల్ట్ చాలా బలంగా ఉంటుంది అంటున్నాడు దేవుడు. హల్లెలూయా.